జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి నెల ఇరవై ఏడవ తారీఖు జరగబోయే టిఆర్ఎస్ రజతోత్సవ సభకు అందరూ కదిలి రావాలని పిలుపునిచ్చారు. గ్రామంలోని అన్ని వాడల నుండి గలమెత్తి కదులుదాం తెలంగాణ పార్టీ, మన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభను విజయవంతం చేద్దామని కార్యకర్తల సమావేశంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి తెలిపారు.
మోటార్ సైకిల్ ర్యాలీతో ప్రారంభమై ప్రతి గ్రామంలో కూడా మన కుటుంబ సభ్యులందరినీ కూడా కలుసుకొని మరి కేసీఆర్ గారు తలపెట్టినటువంటి భారీ బహిరంగ సభ తెలంగాణ రాష్ట్ర సమితిగా స్థాపించేటటువంటి పార్టీ ఈరోజు బీఆర్ భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందిన తర్వాత ఇరవై నాలుగేళ్ళు పూర్తి చేసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంలో బహిరంగ సభ నిర్వహించాలని పిలుపునియడం, ఆ సభను విజయవంతం చేయడం కొరకు ప్రతి గ్రామానికి మనం రావడం, అదే సంఖ్యలో మీరు కూడా చాలా స్వచ్ఛందంగా ఉత్సాహంగా ఈరోజు మేమందరం కూడా తరలి వస్తామని చెప్పడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఆ రోజు సమైక్య రాష్ట్రంలో కలిసినప్పుడు అయిష్టంగానే కలిసింది. కలిసినప్పుడే ఢిల్లీలో కూర్చున్న పెద్దలు ఒకే భాష ఒకే రాష్ట్రం ఉంటే బాగుంటుంది, భాషా సంయుక్త రాష్ట్రాలుగా భాషల ప్రకారం విభజన జరగాలని చెప్తే తెలుగు మాట్లాడే వాళ్ళం ఆంధ్రప్రదేశ్గా అవతరించినాం. కానీ మనం ఎప్పుడు కూడా ఆంధ్రతో కలిసి లేం. మనం నిజాం కంట్రోల్లో ఉన్నాం, వాళ్ళు బ్రిటిష్ కంట్రోల్లో ఉన్నారు. వాళ్ళు కొంత మనకంటే కొంచెం జిత్తు లేయడంలో వాళ్ళు కొంచెం సిద్ధహస్తులు. కాబట్టి తెలంగాణ ఏర్పడ్డ, ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత కలిసున్న ప్రతి విషయంలో మన వివక్ష జరిగింది. నీళ్ళల్లో, నిధులలో, ఉద్యోగ అవకాశాలలో జరుగుతూ వస్తుంటే కేసీఆర్ గారు చాలా సంవత్సరాలు పార్ల శాసనసభ్యుడిగా, మంత్రిగా చూస్తూ వస్తూ ఎన్ని రోజులు ఈ యొక్క సాంఘిక అసమానతలు, ఎన్ని రోజులు ఈ పెత్తనం అని చెప్పి ఈ రాష్ట్రం ఏర్పడితేనే ఈ ప్రాంతం యొక్క విముక్తి జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు పార్టీ పెట్టడం. పార్టీ పెట్టడమే కాకుండా ఒక తెలంగాణ అంటే తెలంగాణ రాదు, ఏదో ఒక రాజకీయ పార్టీ జాతీయ స్థాయిలో ఉన్న పార్టీతో కలిస్తేనే వస్తుందని గుర్తించి ఆ రోజు కాంగ్రెస్తో కలవడం, ఆనాడు ఉండేటువంటి సంకీర్ణ ప్రభుత్వంలో చేరడం, కామన్ మినిమం.